హాయ్ అండి, అందరికీ నమస్తే. నేను మీ Raji mungara. ఈరోజుటి కథ అన్నదాన మహిమ గొప్పతనం గురించి చెప్పబోతున్నాను. ఈ కథ అశ్వమేధ పర్వంలోనిది. వైశంపాయనునిచే జనమేజయునికి చెప్పబడిన కథ. ధర్మక్షేత్రమైన కురుక్షేత్రంలో అతిరథులు మహారథులు ఎందరో కన్నుమూశారు. పద్దెనిమిది అక్షోహిణుల సేవలో కురుపక్షంలో అశ్వత్థామ, కృతవర్మ, కృపాచార్యులు మిగిలారు. ఇటు పాండవులు ఐదుగురు, కృష్ణుడు, సాత్యకి మిగిలారు.
ధర్మరాజుకి పట్టాభిషేకం జరిపించారు. అంపశయ్య మీద ఉన్న భీష్మ పితామహుడు సర్వధర్మ విషయాలు బోధించి ఉత్తరాయణ పుణ్యకాలం ప్రవేశించగానే యోగమార్గాన దివ్యలోకాలు చేరాడు.
జరిగిన సంగ్రామంలో ఆప్తులు, ఆత్మీయులు అందరూ మరణించారనే బాధ ధర్మరాజు మనస్సుని వికలింపజేస్తూనే ఉంది. ఆ మహాపాపానికి ప్రాయశ్చిత్తం చేసుకోవాలని భావించగా అశ్వమేధం సాగించమని విద్వాంసులు సలహా ఇచ్చారు. వారి ఆదేశానుసారము అశ్వమేధ యాగం ఆరంభించారు. దేశ దేశాల నుంచి చక్రవర్తులు, విద్వాంసులు ఎందరో వచ్చారు. వివిధ నగరాల నుంచి, జన విధానాల నుంచి లక్షలాది ప్రజలు ఆ యాగం తిలకించటానికి వస్తున్నారు. చూడవచ్చిన వారందరికీ వస్త్రదానాలతో పాటు నిర్విరామంగా అన్నదానం కూడా జరిపించాడు.
యోగ్యులైన వారికి సువర్ణ, మణి, రత్నదానాలు చేశాడు. అక్కడకు వచ్చిన వారిలో సంతృప్తి పడకుండా ఉన్నవారు ఎవ్వరూ లేరు.
అలా సర్వజన సంతృప్తి కలిగించిన అశ్వమేధ యాగం చూసిన దేవతలు పూలవాన కురిపించి ధర్మరాజుని అభినందించారు. అలా ఆనందించే సమయంలో ఆ యాగశాల సమీపానికి ఒక ముంగిస వచ్చింది. వారందరూ ఈ శాలలోకి ముంగిస ఎలా వచ్చిందా అని ఆశ్చర్యపోతూ చూస్తున్నారు. అప్పుడా ముంగిస నవ్వుతూ, దేవతలు కూడా అభినందించే యాగమా ఇది అంది. తెల్లబోయారందరూ. దాని శరీరంలో ఒక భాగం బంగారు కాంతులీనుతూ ఉంది. రెండవ భాగం మామూలు చర్మంతో ఉంది. సక్తుప్రస్థుడి ధర్మబుద్ధితో పోలిస్తే ఈ యాగశాలలో జరిగిన దానం ఏమాత్రం అంది. అందరూ తెల్లబోయారు. దానిని చూస్తూ ఎవరా మహనీయుడు, ఏమిటా కథ అన్నారు. అలా వారు ఆసక్తిగా అడగగా సావధానంగా వినండి అని ఇలా చెప్పింది ముంగిస. ఈ ధర్మభూమి అయిన కురుక్షేత్రంలో చాలా కాలం క్రితము సక్తుప్రస్థుడనే పేరుగల గృహ యజమాని ఉండేవాడు. ఆయనకు ఒకే కుమారుడుండేవాడు. ఆ అబ్బాయికి కూడా వివాహమైపోయింది.
వారు నలుగురు సర్వభూతకోటిని దయతో చూస్తూ కామక్రోధాలు విడిచి తపస్సు చేసుకుంటూ ఉన్నారు.
కోడలు, కొడుకు ఆ వృద్ధులను సేవిస్తూ ఉండేవారు. ఎవరికీ హాని చేయకుండా ఏ పూట ఆ పూట దొరికిన దాన్ని తిని సంతృప్తిగా జీవితం గడుపుతున్నారు. పరబ్రహ్మ మీదనే మనస్సు నిలిపి జీవితం సాగించటానికే ఆహారం తీసుకునేవారు. ఆ జీవితం కూడా పరమేశ్వర ధ్యానానికే అర్పించేవారు. అలా ఉండగా ఒకనాడు వారు తమ పరిసర ప్రాంతాలలో చేలలో తిరిగి అక్కడ రాలిన ధాన్యపు గింజలను ఏరి తెచ్చుకొని దంచి పిండి చేసి వండుకొని నలుగురు సమంగా పంచుకున్నారు. తినటానికి సిద్ధమవుతున్నారు. అటువంటి సమయంలో ఒక వృద్ధుడు వచ్చాడు. ఆయన కళ్ళు లోతుకు పోయాయి. ఎముకలు బయటికి పడుతున్నాయి. డొక్కలు మాడి ఉన్నాయి. ఆకలి ఆకలి అని నీరసంగా అడిగాడు. ఆయనను ఆదరంగా తీసుకువచ్చి తన పక్క కూర్చోబెట్టుకొని, ఆర్యా, తమరు కుశలమే కదా? మా ఆతిథ్యం స్వీకరించి అనుగ్రహించండి. ఏ ప్రాణికి హాని కలగకుండా, ఏ పాపానికి ఒడిగట్టకుండా మేం తెచ్చుకున్న ధాన్యపు గింజల పిండితో వండిన ఆహారం ఇది. దీనితో మీ ఆకలి బాధ నివారించుకోండి అని గృహ యజమాని తన భాగం ఆయనకు వడ్డించాడు. అది ఆరగించి తనకింకా ఆకలిగా ఉంది అన్నాడు. ఆ మాట వింటూనే ఆయన భార్య తన భాగం కూడా ఇచ్చింది. ఇంకా ఆ వృద్ధుని ఆకలి బాధ తీరలేదని తెలిసి కొడుకు, కోడలు కూడా ఆహారం ఆయనకి పెట్టారు. అంతా ఆరగించి ఆయన ఆనందంతో, నాయనా, మీ ఆతిథ్య సత్కారం, అన్నదానం నాకు తృప్తి కలిగించాయి. నీతో పాటు నీ కుటుంబంలోని వారంతా ఎంతో ఆకలితో బాధపడుతూ కూడా మీరు తినబోయే ఆహారం దానం చేసి పుణ్యం సాధించారు. మీ దానబుద్ధిని సర్వలోకాలు మెచ్చుకుంటాయి. ఆకలితో అలమటించే ప్రాణికి ఇంత అన్నం పెట్టడం కంటే ఏ దానమూ గొప్పది కాదు. అటువంటి అన్నదానం చేసిన పుణ్యాత్ములు మీరు అంటుండగా దేవ విమానం వచ్చింది. వారందరూ ఆ విమానం ఎక్కి వెళ్ళారు. ఇదంతా వింటూ చూసిన నేను వారు వెళ్ళిన అనంతరము ఆ ప్రాంతములో ఆ అతిథి పాదాలు కడిగిన చోట తిరిగాను. తిరిగిన ప్రక్క ఆ పాదాలు కడిగిన నీటిని తగిలి నా దేహంలో ఈ భాగం బంగారుమయమయ్యింది. దానమంటే అది. అనంతరం ఎన్నెన్నో దాన ధర్మాలు సాగే ప్రదేశాలకు తిరిగినా ఈ రెండవ పక్క దేహం ఇలాగే ఉండిపోయింది. ఇక్కడ కూడా అంతే అంటూ నవ్వుకొని వెళ్ళిపోయింది ముంగిస. ప్రపంచంలో ఆకలితో ఉన్న మనిషి ఎటువంటి పాపానికైనా ఒడిగడతాడు. అన్నం కోసం ఎన్నో దారుణాలు చేస్తాడు మానవుడు. అటువంటి దశలో మీ దానబుద్ధి ఎంత గొప్పదో దేవతలు కూడా గ్రహించారు. దయగల గుండె కలవారే ఆశకు దూరమవుతారు. ఈ రెండూ ఉన్న మీకు దివ్యలోకాలు లభిస్తాయి. విన్నారు కదా, అన్నదానం ఎప్పుడు ఎవరికి ఎక్కడ చేయాలో తెలుసుకోవాలి. అప్పుడే ఆ దానానికి ఫలితం వస్తుంది.
ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి.